ఉత్తరాంధ్ర వారిని పార్లమెంట్లో వినిపించేందుకు మరో అవకాశం ఇవ్వండి. వైసిపి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి. ఉత్తరాంధ్ర వాణిని పార్లమెంట్లో వినిపించేందుకు విశాఖ నుండి తనను ఆశీర్వదించాలని వైసిపి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. గతంలో ఈ ప్రాంత సమస్యలపై బలమైన వాణి వినిపించారని చెప్పారు. ఎన్నికల ప్రచారంలో తనను విశాఖ ఆడపడుచుగా ప్రజలు ఆదరిస్తున్నారని తెలిపారు. విశాఖను అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దేందుకు సీఎం జగన్ కృషి చేస్తున్నారని చెప్పారు. విశాఖ నగర ప్రగతే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తానంటున్న వైసిపి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో మా chief reporter Lakshminarayana face to face.
సార్వత్రిక ఎన్నికల ప్రచారం పోటాపోటీగా సాగుతుంది. విశాఖ వైసిపి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఎట్లాంటి స్పందన వస్తుంది, ఈ విషయాలను అడిగి తెలుసుకుందాం. మేడం, ప్రచారంలో ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో మీరు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. స్పందన ప్రజల నుండి ఎలా ఉంది?
ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా సరే జగనన్న సంక్షేమ ఫలాలు అందాయనేసి అని ఈరోజు జగనన్న లాంటి వారిని తీసుకొస్తే మళ్ళా మా పిల్లలు చదువులు అవుతాయి, లేకపోతే మా ఆరోగ్యాలు బాగుంటాయి, లేదా మేము మేము మా కాళ్ళ మీద మేము నిలబడడానికి అవకాశం ఉంటాయి అని ప్రతి ఒక్కరు కూడా వారికి జరిగిన మాకు వారి వల్ల ఇల్లు వచ్చింది, వారి వల్ల పెన్షన్ వచ్చింది అని చెప్పిన వాళ్ళు ప్రతి ఇంట్లో కూడాను ఆ విధంగా ఈరోజు స్వచ్ఛందంగా ఎక్కడికి వెళ్ళినా సరే మేము మేము వెంట ఉన్నాము, మళ్ళీ జగనన్నని మేము మళ్ళీ ముఖ్యమంత్రిగా చూస్తాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈరోజు విశాఖ ఆడపడుచుగా ఈసారి మాకు విశాఖ వాసన ఇచ్చారు, తప్పకుండా మేము అందరం కూడా మీకు సపోర్ట్ ఉంటామని చెప్పేసి అని వారు రావటం చాలా ఆనందంగా అనిపించింది. ఒక పక్కనే ఆ సంక్షేమాలు అభివృద్ధి గురించి ఒక పక్కన చెప్తూ, రెండవది కూడా వెనుకబడి ఉన్న ప్రాంతంగా ఉత్తరాంధ్ర ఉన్నది, విశాఖపట్నాన్ని తీర్చిదిద్దితేనే పరిపాలన రాజధానిగా పెడితేనే ఆ వెనుకబడితనం పోగొట్టవచ్చు అని చెప్పేసి అని ఆలోచన, పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచన, మరి అవన్నిటిలోని ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు రావడం, మరి ప్రత్యేకించి కొన్ని నియోజకవర్గాలు అయితే స్టీల్ ప్లాంట్ లాంటివి వాటిని ప్రత్యేకించి ఇవాళ చూసుకుంటే ఎంతమందో ఆత్మ బలిదానంతో తెచ్చుకున్న మనది ఉక్కు నగరం అని పిలుస్తున్నాం. అట్లాంటి నగరాన్ని ఈరోజు పరిరక్షించుకోవాలంటే ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో అది ప్రైవేటీకరణ కాకుండా ఈవేళ పబ్లిక్ సెక్టార్లోనే ఉండాలని దాన్ని గట్టిగా మరి వినిపించడం, దాన్ని తప్పనిసరిగా ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారు దాన్ని అసెంబ్లీలోని తీర్మానం చేశారు. ఇకపై దాన్ని మరింత మరి ప్రజల కోసమే ఉండాలని చెప్పేసి అన్న దాన్ని గట్టిగా తీసుకుని వెళ్ళి పోరాడడానికి అవకాశం అయితే సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తాం.
పార్లమెంట్ పరిధిలో స్థానికంగా ఎలాంటి అజెండా అంశాలను తీసుకెళ్తున్నారు? అంటే విభజన హామీలు నేటికి అమలుకు నోచుకోలేదు, చాలా సమస్యలు ఉన్నాయి, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీలు ఇలాంటి వాటిపై గళం వినిపించే పరిస్థితి లేదు. ఈ ఈ పరిస్థితిలో ఎలాంటి స్థానిక ఎజెండా అంశాలు మీది?
స్థానికంగా అసలు మనకి స్కోపు ఈరోజు కోస్టల్ రీజన్ ఉంది. దానికి సంబంధించి అవసరమైన పోర్ట్స్, జెట్టీస్ లాంటివి ఏర్పాటు చేయటం వల్ల మత్స్యకార సోదరులకు ఒక పక్కన ఉపాధి, వాళ్ళు టెక్నికల్గా వాళ్ళు సేఫ్టీ సెక్యూరిటీతో ఉండడంతో పాటు ప్రత్యేకించి పోర్ట్ల వల్ల వీళ్ళు ఫ్రైట్ కారిడార్ పెరగడం, ఉపాధి అవకాశాలు కలగడం, అట్లాంటివి జరగడం ఒక పక్కని. రెండో పక్కన ఈరోజు ఏదైతే రాష్ట్ర విభజనలోని మాకు ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక ప్యాకేజ్ కాదని చెప్పేసి అని మొదటి నుంచి వైఎస్ఆర్ పార్టీ కట్టుబడి ఉంది. మా ముఖ్యమంత్రి గారు కానీ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా కట్టుబడి ఉన్నాం. మరి ఈరోజు ప్రత్యేకంగా గతంలోని కూడా అవకాశం వచ్చిన బుందేల్ఖండ్ లాంటిది మాకు ఇచ్చి తీరాలి. ఎందుకంటే తీర మైదాన అన్ని ప్రాంతాలు కూడా ఉన్న ఇది మా సముద్ర తీరం ఉన్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి ఖచ్చితంగా మాకు అవకాశం కల్పించాలని చెప్పి అడగడం, మరీ గట్టిగా ఈసారి మరి గతంలో వారికి ప్రత్యేక ప్యాకేజ్ అనుకొని రావటం వల్లే వారి నీరు కారిపోవడం జరిగింది. ఇది మరి అటువంటిది కాకుండా ప్రత్యేక హోదాతో ఈరోజు దానికి అవసరమయ్యే మౌలిక వసతులు, శాశ్వతంగా ప్రజలకు అవసరమయ్యే అవకాశాలు ఉండే ప్రతి ఒక్కదాన్ని కూడా ఈరోజు అంశాన్ని, ఎందుకంటే అన్ని కూడాను ఒక డెబ్బై ఐదు సంస్థలు ఈరోజు కేంద్రం మరి ప ఉన్న అధికారంలో ఉన్న సంస్థలే ఉన్నాయి. వాటన్నిటికీ ఏ రీజన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కేంద్రంతో ముడిపడి కొంత భాగం ఈవేళ మనం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా ఈరోజు పార్లమెంట్లో వాటి యుఐడిఎస్ఎంటీ లాంటి నిధులు తీసుకురావటం వల్ల ఈ విశాఖపట్నాన్ని మహానగరం తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. అవి కేంద్రంలో కూడా మనం పోట్లాడి మాట్లాడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నాయి. ఈ అలాగే ఇక్కడ యూబీఎస్ లాంటి లాంటి వారితో కూడాను ఈరోజు వాటిని భాగస్వాములు చేసి చేయాల్సిన అవసరం కూడా ఉన్నాయి. అంతేకాకుండా ప్రత్యేకించి మరి దీనికి అవసరమైన సిక్స్ లైన్ రోడ్స్, అట్లాగే పోర్టులు, దాంతోపాటు పోర్ట్ నుంచి వయా భీమిలి ఎయిర్పోర్ట్ వరకు కూడా మెట్రో లాంటివి, అలాగే మీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, ఇట్లాంటి వాటితో పాటు ఇప్పటికే మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీస్, ఐఐఎం లాంటివి ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి పెట్టిన సందర్భంగా ఖచ్చితంగా ఇవన్నీ కూడాను పూర్తి స్థాయిలో ముందు కంప్లీషన్ ఆఫ్ ఇన్కంప్లీషన్ ఉన్న వాటిని ముందు దృష్టి పెట్టి వాటిని పూర్తి చేసి అందించాలి. అది కాకుండా యువతకి ఉపాధి, విద్యా అవకాశాలతోని మరింత ఆరోగ్యం మెరుగయ్యే విధంగా దానికి అవసరమైన అడ్వాన్స్డ్ ఇప్పటికే మనకు ఆరిలోవాలోని అనేక హా హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీస్ వచ్చాయి. పక్కనున్న రాష్ట్రాలు కూడా ఇవాళ చేసుకుని వెళ్తున్నాయి. ఇంకా ఈవేళ వార్డు వార్డుకి కూడా ఈవేళ హెల్త్ క్లినిక్లు అట్లాంటివి కూడా ఈరోజు రూపొందుకుని వెళ్ళాయి. నాడు నేడు దగ్గర నుంచి ఈరోజు స్కూల్స్ దగ్గర నుంచి కాలేజ్, యూనివర్సిటీస్ వరకు ఇవాళ అన్నీ కూడా అప్గ్రేడ్ అయ్యి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక ఫ్యూచర్ విజన్ని ఈవేళ భావితరాలకు అందించాలనే ఆలోచనతో వెళ్తున్నవి. టూరిజం దాంట్లో ప్రత్యేకంగా దృష్టి సారించి ఈవేళ ఏదైతే beach tourism, temple tourism, eco tourism, medico tourism ఇట్లాంటి వాటితో ప్రత్యేకంగా వాటికి కావాల్సిన వాటి అన్నింటిని కూడా ఏర్పాటు చేయడానికి మరి నాకు అవకాశం ప్రజలు నాకు ఇస్తే ఖచ్చితంగా ఇది పుట్టినగడ్డ, పుట్టినగడ్డ సేవ చేయడానికి మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అవకాశానికి తప్పకుండా ఇక్కడ గళాన్ని పార్లమెంట్లోని ఈ సమస్యల్ని గళాన్ని ఇప్పి తప్పనిసరిగా ఈ ప్రాంతానికి ఏవైతే అవసరం ఉన్నాయో, ప్రజలకు విస్తృత ప్రయోజనాలు కలిగి ఉన్నాయో వాటిని పరిశ్రమలో ఒక పక్క పరిరక్షించుకోవడం, ఉపాధి అవకాశాలు కల్పించడం, ఈవేళ గ్లోబల్గా ఇన్వెస్టర్స్ వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసుకునే విధంగా ఇవాళ సంస్థలు ఏర్పాటు చేసుకొని మెరుగైన ఉపాధి అవకాశాలతోని సెకండ్ లార్జెస్ట్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా ఉన్న ఏషియాలోనే దీన్ని నెంబర్ వన్గా నిలిపేందుకు మా ముఖ్యమంత్రి గారు పరిపాలన రాజధానితోని ఖచ్చితంగా అది నెరవేరుతుంది. అటువంటి దానికి మరి పూర్తిగా ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి ఈవేళ గెలిపించి అటువంటి అవకాశాన్ని భావితరాలకు అందించేందుకు సిద్ధంగా ఉండాలని కోరుతున్నాను.
అది మా ఎన్నికల ప్రచారంలో విశేషమైనటువంటి స్పందన వస్తుంది. తనకు అవకాశం ఇస్తే ఈ ప్రాంత వాణిని పార్లమెంట్లో బలంగా వినిపించి ఈ ప్రాంత సమగ్రాభివృద్ధికి కృషి చేస్తానని చెప్తున్నారు విశాఖ వైసిపి ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.